గాంభీర్యం గంభీరంగా ఉండాలి మనుషులు మగవాళ్ళేనా ఆడవాళ్ళేనా అంటే ఇంట్లో విషయాలు బయటికి చెప్పకూడదు ఇంట్లో దుఃఖాలు బయటికి చెప్పకూడదు ఏమయ్యా అలా ఉన్నావు అంటే మా ఆవిడ తలనొప్పి మనిషి అని అనకూడదు ఇక్కడ వీడేం చేయలేడు మనకి ఆ మాట ఏదో ఆవిడ దగ్గర ఆడవడమే మంచిది వీళ్ళు కాకపోతే రేపైనా కరుణిస్తుంది పైగా వీడి దగ్గర అన్నామని ఆవిడకి తెలిసిందనుకో మరింత బెర్ర బిగిసిపోతుంది ఇక్కడ నా పరువు పోగొట్టే కానీ ఇదే గాంభీర్యం ముఖ్యంగా తొమ్మిది విషయాల్లో మనిషి గంభీరంగా ఉంటుంది ఆయుర్విత్తం గృహ ఛిద్రం మంత్రమౌషమైథనే దానం చ నవగోప్యాన్ని యత్నతక తొమ్మిది విషయాలు ఎవరికి చెప్పొద్దు వీలైనంత వరకు తప్పనిసరి అయితే తప్ప ఆయువు ఆయుర్దాయం గురించి చెప్పకు నాకు జాతకం ప్రకారం డెబ్భై రెండేళ్ళు ఆయుర్దాయం అండి అనకో అంతకంటే రెండేళ్ల ముందు నుంచి అలా వేసి చేయాలని ఎవడో చూస్తాడు ఇక్కడ చెప్పరు వయస్సు కూడా అవసరమైతే తప్ప చెప్పక్కల ఆడవాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు ఎట్టి పరిస్థితుల్లో చెప్పరు ఏ దేవుడు దిగిరా అని ఐదేళ్ళు తక్కువే చెబుతా మేము ఒకసారి లండన్లో ఎప్పుడో రెండు వేల మూడులో లండన్ వెళ్ళాము అప్పుడెవరో ఈట యూరోపియన్ తెలుగు అసోసియేషన్ వాళ్ళు పిలిచారు అక్కడైతే ప్రధాన సభ అయిపోయింది ఎవరో ఇంట్లో సభ పెట్టారు ఆవిడ ఏదో అసోసియేషన్కి అధ్యక్షురారో ఏదో ఆ వాళ్ళ ఇంట్లో పెట్టారు ఆవిడ పాపం ఒక యాభై మంది వస్తారు అనుకుంది ఆవిడ మన ప్రసంగం అది పెట్టి వంద మంది వచ్చారు వచ్చేసరికి ఆవిడ కంగారు పడిపోతుంది పాపం ఈ కూర్చుంది చూడలేదు ఏదో హాల్ ఉంది అక్కడ ఏవో పది కుర్చీలు ఉన్నాయి అక్కడ కూర్చుని చూడట్లేదు పైగా ఉన్నవేవో పది కుర్చీలు ఇంకో పది ఎక్కడైనా ఓ ఇరవై మంది అందులో సర్దేసుకున్నారు అందరూ ఎవడుకి ఎంత కొంచుకోవట్లేదు ఎలాగండి నరసింహరావు గారు మిమ్మల్ని పిలిచాం ఏమో యాభై మంది అనుకుంటే వంద మంది వచ్చారు ఏమో భోనాలు పులిహోరలు అంటే ఏదో చేస్తామండి ఇక్కడ ఈ ఎలాసారి సిటింగ్ అరేంజ్మెంట్లు ఇది గదిలో మీకు కంగారు పడక నేను చెప్తాను నేను వెంటనే మైక్ ఎందుకు నాకు ఒక్క విషయం చెప్పా నలభై ఏళ్ళు దాటిన వాళ్ళందరూ పైన కూర్చుంటారు మిగిలిన వాళ్ళు కింద కూర్చుంటారన్న మొత్తం లేడీస్ కింద కూర్చున్నారు బ్రహ్మాండమైన ఉపాయం అయ్యాయి ఇందుకే నువ్వు అవధానం అయ్యే ఉంది ఆవిడ తెలిసిపోతున్నారు మొహం చూస్తే ఆవిడకి ఎనభై అయినా కింద కూర్చొని ఎందుకంటే నాకు విలువ ఫస్ట్ అనుకోవాలందరూ అంత తాపత్రయం ఏమిటి నేను ఆక్షేపించడం కోసం చెప్పట్లా తత్వం కోసం చెబుతున్నా ఎందుకు స్త్రీలు ఇలా ఆలోచిస్తారంటే అది తెలుసుకుంటే మనం మార్చుకోవచ్చు ప్రకృతి తత్వం స్త్రీ ఆత్మతత్వం పురుషుడు తేడా అది ప్రకృతి తత్వం స్త్రీ ప్రకృతి ఎప్పుడూ నవనవలాడుతూ ఉండాలని నవనవోన్మేషంగా ఉండాలని చిగురాకులా ఉండాలని సర్వాభరణాలతో ఉండాలని కోరుకుంటుంది ఆత్మకవి ఉండవు అందుకే శివుడికి ఏ ఆభరణాలు ఉండవు ఏనుగుతో బూడిద అమ్మవారు రత్నగ్రైవే చింతా కలోలముక్త ఫలాన్విత అరుణారుణ కౌసుంభ భాస్వత్ కటితటి ఏమిటది ఎటువంటి ఆభరణాలు వ్యాసమహర్షి ఇరవై శ్లోకాలు చెప్పాడు అమ్మవారి ఆభరణాలు అందం అంతా ఆవిడ ప్రకృతి పార్వతి స్త్రీ ప్రతి స్త్రీ అంతే ప్రకృతిలాగా ఎప్పుడూ నవనవలాడుతూ ఉండాలి వృద్ధాప్యాన్ని అంగీకరించదు ఆ తత్వం కానీ తప్పదు కదా అందుకని వారికి వారే గ్రహించుకోవాలి క్రమంగా పోనీ అరవై కాదు డెబ్భై దాటే కానీ ఇంకా నాకేమిటి డెబ్భై వచ్చాయి అంటూ ఉండాలి అంటే మనసులో వైరాగ్యం పెరుగుతుంది సుఖంగా ఉంటాం లేకపోతే ఇక్కడ మళ్ళీ మావిడికే తొక్క అనపకే మొక్క ఇవన్నీ చూసుకోవడమే ఇక్కడ బ్యూటీ క్లినిక్ ఇప్పుడు నేను వస్తూ చూశా ఉంది అక్కడెక్కడో దాని స్పెల్లింగ్ చూసా ఓహో ఇందుకే ఇది ఇలా ఉందను ఎప్పుడు స్పెల్లింగ్ చూడలే నేను బొటిక్క బిఓయూ క్యూ క్యూయూఈ అని ఉంది ఓ బాగా కంఠస్థం చేశాను సరదా నాకు అటు ఓహో ఇదా బొటిక్ బొటిక్కే అనుకున్నాను అంటే ఏమిటి తెలుగులో తెలుగులో చూడండి మీరు బొట్టి క్యూ అనమాట క్యూ తెలుగులో బొట్టి అంటే చిన్నపిల్ల బొట్టిగాడు అంటే చిన్నపిల్లాడు ఈ బొట్టిక్కలకి బ్యూటి క్యూలెక్కలకి ఎందుకు వెడతామంటే ఎప్పుడు చిన్నపిల్లలాగే ఉండాలి మనకి తాపత్రయం బొట్టి క్యూ ఆ బొట్టి కోసమే క్యూలో నిలబడతాం ఇక్కడ గొప్ప స్పిల్లింగ్ పెట్టేటరావడం అనుకున్నాను తెలుగులో బొట్టి అంటే చిన్నపిల్ల చిన్నపిల్ల అంటే బొట్టిగాడు అంటారు అది ఆక్షేపణ కాదు మామూలుగా అంటే సహజంగా ప్రకృతిత్వం కావడం వల్ల ఎప్పుడూ నవనవలాడుతూ ఉండాలని నవనవోన్మేషంగా ఉండాలని కోరుకుంటుంది పురుషుడు ఆత్మకి ప్రతినిధి భగవంతుడికి ఆత్మతత్వానికి ప్రతినిధి ఆత్మకమే ఉండవు ఇక్కడ నిరాధార నిరంజన పశుపతి గోత్ర నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర నిరాగారాగమధని నిర్మదా మధ నాశిని నిశ్చింత నిరహంకార మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాప నాశిని ఇలా ఉంటాయి ఈ నిర్ నిర్ అనేది అరవై నామాలు వస్తాయి లలిత సహస్రంలో పరిశీలించకుండా అరవై నామాలు ఉంటాయి నిరుతోటి ఈ అరవై ఆత్మతత్వం అది శివతత్వం ఈ ఆభరణాలు ఇవన్నీ రెండు ఇద్దరు ఒకటే కానీ రెండు అయిన తర్వాత రకరకాలుగా ఉంటారు మన ఇంట్లోనే ఇద్దరు పిల్లలు రెండు రకాలుగా ఉండగా చూడడం లేదండి ఇద్దరు మనకి చెంది తల్లిదండ్రులకు జన్మించిన వాళ్ళు ఏం తేడా లేదు ఇందులో కానీ ఇద్దరు రెండు రకాల స్వభావాలు అంతే ఇది ఎందుకంటే పూర్వజన్మ కర్మ కూడా ఉంటుంది ఇక్కడ మనం ఏమనుకుంటాం సహజం వాడు చిన్నప్పటి నుంచి సహజం సహజం అంటే ఏమిటి సంస్కృతం చాలా గొప్ప భాష సహజం అంటే సహాజాయితే ఇది సహజం జాయతే అంటే కూడా పుట్టింది వాడు పుట్టినప్పుడే ఆ బుద్ధి కూడా పుట్టింది వాడు పోయేవాడకు అది పోతుంది అది సహజం అంతే అని అర్థం చెప్పకూడదు ఇంగ్లీషు భాష ఏ రకంగానూ సంస్కృతం ముందు సరిపోదు అసలు మీరు అర్థం చెప్పడానికి వీల్లేదు కనుక యజ్ఞం అంటే సాక్రిఫైస్ చేయడం దిక్కుమాలను మాట్లాడాలి వాడికి యజ్ఞాలు ఏదో పేరిచ్చాడు ఉపనయనం అంటే థ్రెడ్ మ్యారేజ్ అండి అది మ్యారేజ్ ఏమిటండి అదే మాట అండి థ్రెడ్ మ్యారేజా థ్రెడ్ మ్యారేజీ బెడ్డ మ్యారేజీ ఎథో మాట అది మ్యారేజ్ ఎలా అవుతుంది అది ఉపనయనం మ్యారేజ్ను తిరస్కరించే విధానం అది ఉపనయనం సరిగ్గా అర్థమైన వాడు పెళ్లి చేసుకోడు ఉపనయనం బ్రహ్మోపదేశం తండ్రి కూర్చోబెట్టి పక్కవాడికి కూడా వినే అవకాశం లేకుండా పళ్ళెం మీద చెంచా పెట్టి మోగించి బ్రహ్మోపదేశం చేస్తున్నాడు చెవులో ఆ గాయత్రి మంత్రం అర్థం అర్థమైన వాడు పెళ్లి చేసుకోడు వాడు జీవితంలో అలా ఉండమని బ్రాహ్మణ అబ్బాయి కాదు యజ్ఞోపవీతం వేసుకుని అందరికీ చెప్పింది సంస్కృతి నీకు ఉండగలిగితే ఉండు వీడికి అది అర్థమే చేస్తే కదా అప్పుడు కూడా ఎదో సెల్ఫీలు దిగడం ఫోటోలు దిగడం అంత ఉపనయన పట్టుకుని ఇంగ్లీషు వాడు థ్రెడ్ మ్యారేజ్ అన్నట్టు మన వాడన్నాడు మనమే పెట్టుకున్నారు అక్కడ వాడు ఎందుకంటే వాడు ఉండదుగా ఉయ్యాల్లో పడుకోబెడుతుండే తొట్టులో పడుకోబెట్టడం అన కేడీలు శర్మని ఇంతకంటే దిక్కుమాలిన పాట ఇంకోటి ఉండదు ఆ తొట్టి అది భగవంతుడు ఉండేటువంటి తొట్టి దాని గొలుసులు నాలుగు నాలుగు వేదాలు నాలుగు వేదాల గొలుసుల మరించి అన్నమాచార్య పాట జో అచ్యుతానంద జో జో ముకుంద అది తెలుగు మాట తొట్లో పడుకోబెట్టేమైనా రాయాలి క్రీడ తెలిసాడు మనవిటండి వస్తే ఒస్తాడు పోతే పోతాడు వాడి కోసం ఇంగ్లీష్ వాడతాం మనం సంస్కృతం నాశనం చేసుకుని తెలిసిన వాడు రమ్మనండి తెలియని వాడు మానేయమనండి తెలుగు వాళ్ళందరూ తెలుగులోనే శుభలేఖలు వేయాలి తెలుగులోనే పండుగలు జరపాలి వచ్చిన వాళ్ళు లేని లేనివాడు మానే అబ్బాయి మనం ఎక్కడికక్కడ రాజీ పడిపోయి ఎక్కడికెక్కడ ఒక సభలో పది మంది కూర్చున్నప్పుడు కూడా ఒక్కడు ఒక్కడుంటాడు తెలుగు రాని వాడు వాడు కోసం అందరూ ఇంగ్లీష్లో మాట్లాడదు ఇది ఎక్కడ తద్దినం వాడిని నడవమనండి వాడు ఏడుపు లేదా పక్క ఉండే కూర్చోబెట్టిండ దుబాసి అని వాడికి చెప్పమనండి మొత్తం తప ఇంగ్లీషులో నడపాల్సిన కర్మేమిటండి అసలు మనకి ఆలోచన ఇంత ఇంత లూజైపోయాం మనం ఎక్కడ తమిళులు ఎవరో అలా చేయరు వాళ్ళకి నమస్కారం వాళ్ళ గడ్డ మీదకి వచ్చి నమస్కారం చేస్తున్న వాళ్ళకి నమస్కారం పది మంది పరాయి వాళ్ళు ఉన్నా సరే వాళ్ళు తమిళంలోనే సభ అడుగుతారు మనకు ఆ పట్టుదల లేదు ఇక్కడ వారికి అర్థం కాదేమో అర్థం కాకపోతే వ్యర్థం అవుతుంది వాడి కర్మ మనకు అనవసరం వాడికి ఒక్కడికి ఒక దుబాశీని పెట్టు పక్కన కావాలంటే వాడు చీఫ్ గెస్ట్ కానీ సభాధ్యక్షుడు కానీ ఏదైనా కానీ మనం ఎందుకు మాట్లాడాలి ఆ పట్టుదల ఉండాలి నాశనం అయిపోతుంది తెలుగు ఊరికే రెండు మొక్కలు ఊరికే మాట్లాడండి అన్న కష్టమైపోతుంది వాడ ఎందుకంటే అలవాట్లోంచి పోయింది ఎందుకంత పోగొట్టుకోవాలి ఇంత గొప్ప విషయాలు ఉంటే ఉపనయనం అంటే గురువు సమీపానికి శిష్యుడిని తీసుకువెళ్ళడం ఉపే నయనం ఉపనయనం బ్రహ్మోపదేశం చేసి తండ్రి వేదాల నేర్పమని గురువు దగ్గరికి తీసుకెళ్తాడు నిజంగా వేదం వేదాంతం వంటపడితే వాడు జీవితంలో పెళ్లి చేసుకోడు వాడు అంత పవిత్రమైన ఉపనయనాన్ని త్రెడ్ మ్యారేజ్ ఏమిటండి అదో మాట ఇదో మ్యారేజ్ లాగా అప్పటికే ఓ మ్యారేజ్ అవుతుందా ఎక్కడ మాటలు ఇవన్నీ ఆ సంస్కృతులు లేని చోట అది మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా అంచడం ఆయు విత్తం డబ్బు గురించి కూడా ఎవరికి చెప్పొద్దండి మృహచ్ఛిద్రం ఇంట్లో లొసుగులు ఉంటాయి అవి కూడా ఎవరికి చెప్పొద్దండి అంతేకాదు మంత్రం ఎవరైనా మనకి మంత్రోపదేశం చేశారు చెప్పకూడదండి ఎవరికి అది రహస్యమే ఊరికి చెవులే చెప్పేద్దాం మంత్రోపదేశాలు అందరికీ చేయకూడదు చేసేవాడు అంటే వాడు చేయకపోతే వీడికి విడిచికూడదు ఇక్కడ వాడు చెప్పిన ప్రకారం చేయకపోతే వీళ్ళకి కొంతమంది గురువులు పాపం జాలి ఎక్కువ వాళ్ళకి అడిగిన వాళ్ళకన్నా మంత్రోపదేశాలు చేసేస్తారు చేసినప్పుడు ఏమవుతుంది తెలిసే పెద్ద గొడవ వాడు చెయ్యడు వాడు బతకించి పడుకుంటాడు వీడి కొట్టేస్తుందా వాడు శ్రద్ధగా చేస్తాడంటేనే చేయాలి దానికి ఒక సమయం పద్ధతి అన్నీ ఎందుకంటే కామ్యకర్మ నువ్వు ఏమీ ఆశించకుండా నువ్వు గొప్ప మంత్రం ఇబ్బంది లేదు అందులో అది ఎప్పుడైనా చేసుకోవచ్చు కానీ నువ్వు కొడుకు పుట్టాలి కూతురు పుట్టాలి ఉద్యోగం రావాలి అవ్వాలి ఏదో అనుకుని చేసి ఒక ఫలానా రోగం తగ్గాలి అని ఎవరి దగ్గర మంత్రోపదేశం పొందవు దానికి ఒక సమయం ఉంటుంది దానికో గురువు ఉంటాడు దానికి ఒక పద్ధతి ఉంటుంది ఏది వాడమంటే అదే వాడ రావేకంటే రావేకే మావిడాకంటే మా నీ ఇష్టం వచ్చింది పెడితే కుదరదు ఇక్కడ ఎందుకంటే కోరిక ఎప్పుడైతే ఉందో షరతులు ఉంటాయి లెక్క జీవితం అంతే కోరిక లేని చూడ షరతులు ఉండవు మీకు ఏమి ఆశించకుండా ఎప్పుడు పంచాక్షర జపం చేయండి సమస్తం శివుడు చూసుకుంటాడు ఇబ్బంది లేదు అక్కడ ఇదే గాంభీర్యం అందుకని మంత్రం ఔషధం మా వాడే మందులు కూడా ఎవరికీ చెప్పకూడదు ఆ మందుల్లోనే ఏదో కలిపి మనం చంపేస్తారు కొన్ని సినిమాలు వచ్చాయి అలాగా ఇప్పుడు పేస్ మేకర్లు అవి వచ్చాక ఇబ్బంది ఒక రజనీకాంత్ సినిమా ఉంది పేస్ మేకర్లో తేడా చేస్తాడు గుండె కొట్టుకోకుండా వాడు పోతాడు ఉండి కొట్టుకునేందుకు అదే అప్పుడు చేస్తారు అది కొట్టుకునే కూడా చేస్తారు వీడు దాన్ని ఏమంటారు రిమోట్ ద్వారా వాడు పోతాడు వాడే మందులు కూడా ఎవరికీ చెప్పకూడదు మైథునం పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి చూస్తున్నారు దాంపత్య బంధానికి సంబంధించిన బలాలు బలహీనతలు ఎట్టి పరిస్థితులు అక్కా చెల్లెల దగ్గర కూడా మాట్లాడద్దు అంత తప్పనిసరి అయితే తల్లి అక్క పర్వాలేదు కొంత చెప్తారు ఏదైనా సలహా కానీ బయట ఎక్కడ మాట్లాడకూడదు మంత్రం ఔషధం అవుతున్నాయి అంతే కదా దానం మనం చేసిన దానాలు కూడా చెప్పొద్దు చేసిన పాపం చెబితే పోతుంది కదా చేసిన పుణ్యం కూడా పోతుంది చెబితే అవి మనకు ఉండాలి అంటే చెప్పొద్దు పోవాలంటే చెప్పచ్చు మానవ మానోత్సవ మహత్తరమైన సన్మానం జరిగింది ఎక్కడ ఎక్కువ చెప్పకపోవడం మంచిది ఏదో మీకు బంగారు కిరీటం పెట్టారు కదా పెట్టారండి ఏదో వారికి తోచింది పెట్టారంతే బంగార బంగారు కిరీటం ఏంటండి మా ఇంట్లో పెట్టుకున్నానంటే మూడో రోజుకి మా ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసు అంత కిరీటంటే చెన్నై నుంచి పట్టుకొచ్చి మనం కూర్చుంటే అలాగే ఇక్కడ అని తయారు ఎవడో అక్కడ ఇప్పుడు నేను కాపలా కలుసుకుంటూ కూర్చోవాలి ఇక్కడ ఏదో పెట్టారండి వారికి చూసింది అంతే అయిపోయింది అవమానం అసలే చెప్పచ్చు అవమానాన్ని కూడా మనం తట్టుకోలేక దగ్గర వాళ్ళు ఎవరో రాగానే అలా అన్నాడు ఇలా అన్నాడు ఏమవుతుంది వీడింకా నాలుగు అంటాడు వీడు నువ్వు రా నిన్ను కాబట్టి అన్నాడు నన్ను అనమాన అంటాడు వీడు పెద్ద హీరోలాగా మానవ మానవచ ఎంత బాగా చెప్పారండి ఇవి తొమ్మిది ఆయుర్వేత్తం గృహ మంత్రం ఔషధం ఐదునే దానం మానవ మానవచ నవగోప్యాన్ని యత్నత ఇవి కాపాడుకోవడమే గాంభీర్యం